హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము చింతలూరు తీర్థానికి వెళ్ళాం. సో ఆ రోజు వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇక్కడ చూడండి, పిచ్చుక నాకన్నా ముందుగా స్టెప్స్ ఎక్కేటానికి ట్రై చేస్తుంది. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళింది ట్యూస్డే. సో అందుకనే మా ఊర్లో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఇలా దర్శనం అయితే చేసేసుకున్నాము. యాక్చువల్గా వదిన, బావ, అత్తమ్మ, మామయ్య వెళ్దాం అనుకున్నారు. సో మేము కూడా జాయిన్ అయ్యి మొత్తం అందరూ కలిపి అయితే వెళ్ళాము. సో ఇలా ఫస్ట్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే టిఫిన్ చేసి అందరూ కలిపి ఇలా కార్లో అయితే స్టార్ట్ అయ్యాము. మా ఇంటి దగ్గర నుంచి అయితే చింతలూరు వెళ్ళడానికి 1 అవర్ జర్నీ ఉంటుంది. కానీ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే హాఫ్ అన్ అవర్ జర్నీ అలా పడుద్ది. సో మేము ఇలా స్టార్ట్ అయ్యి మండపేట అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా ఎన్ని మ్యాంగోస్ ఉన్నాయో. ఎర్లీ మార్నింగ్ మార్కెట్ అన్నమాట. ఆవకాయ కోసమని అమ్ముతున్నారు. మొత్తానికి ట్రాఫిక్ అంతా దాటుకుని కాసేపు జర్నీ చేశాక ఫైనల్గా చింతలూరు అయితే రీచ్ అయిపోయాము. అక్కడికి వెళ్ళంగానే ఇలా అమ్మవారికి పెట్టడం కోసమని చీర, బ్లౌజ్ పీస్ అన్నీ తీసుకున్నాము. సో ఇలా గుడి దగ్గరికి వెళ్ళంగానే బయట కాగడాలు వేసి నెక్స్ట్ ఇలా కోడి పిల్లల చేత దిష్టి అయితే తీపిచ్చారు. అక్కడ ఒక అంకుల్ వదినకి, బావకి అండ్ అలానే నాకు ఇలా కుంకుమ బొట్టు పెట్టారు. నెక్స్ట్ ఇలా దర్శనానికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళింది ట్యూస్డే మార్నింగ్ కదా, సో పెద్దగా రష్ ఏమి లేదు. మేము తీసుకున్న సారీ, అరటిపళ్ళు అండ్ అలానే తాతమ్మ ఇచ్చిన పువ్వులు, కొబ్బరికాయ అన్ని పట్టుకుని దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాము. అమ్మవారి పేరు వచ్చేసి నూకాలమ్మ తల్లి. చూడండి ఎంత ప్రబలంగా ఉన్నారో, చాలా బాగున్నారు కదా. సో ఇలా తీర్థం మొత్తం 1 మంత్ జరుగుద్దంట. ఉగాది ముందు రోజు అమావాస్యకి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ అమావాస్య వరకు తీర్థం అయితే జరుగుద్దంట. చాలానే దుకాణాలు ఉంటాయి. ఓపికగా చూడాలి కానీ చాలా షాపింగ్ చేసుకోవచ్చు. మాలాంటి పిల్లలతో షాపింగ్ అయితే మామూలుగా ఉండదు. అది కూడా టాయ్స్ సెక్షన్లో. ఇంకా అసలు అక్కడి నుంచి కదలనే కదలము. ఫైనల్గా అలా కొన్ని టాయ్స్ అయితే తీసుకుని మళ్ళీ ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూడండి, వదిన, బావ, నేను బ్యాక్ సీట్లో కూర్చుని వెనకనున్న టాయ్స్ తీసుకోవడానికి చాలానే ట్రై చేసాము. ఫైనల్గా నాకు ఇలా స్పెట్స్ ఒకటి దొరికింది. దాన్ని చూడండి నేను ఎలా పెట్టుకున్నాను. కార్లో ఎంత ఏసీ ఉన్నా కానీ ఎండాకాలం ఎండలకి ఏసీ ఏమాత్రం పనిచేయదు, చాలా ఎక్కువగా ఉన్నాయి. చింతలూరు నుంచి డైరెక్ట్గా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇక చూడండి, ఎవ్రీ పున్నానికి అమ్మమ్మ వాళ్ళ ఊర్లో సాయిబాబా టెంపుల్ ఇలా భోజనాలు అయితే పెడతారు. అమ్మమ్మ, డాడీ అయితే ఇలా వడ్డిస్తున్నారు. మమ్మీ వీడియో తీస్తుందని డాడీ చాలా షై ఫీల్ అయిపోయారు. చింతలూరు నుంచి వచ్చేటప్పుడు బావ, వదిన కూడా మాతో పాటు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తానంటే వాళ్ళని కూడా ఇలా తీసుకొచ్చేసాం.
వచ్చేటప్పుడు కార్లో ముగ్గురు పడుకున్నాం. సో అందుకనే మమ్మల్ని పడుకోబెట్టేసి మమ్మీ వాళ్ళు ఫుడ్ చేయడానికి అయితే వెళ్ళారు. తాతమ్మని మా దగ్గర ఉంచి మమ్మీ వాళ్ళు అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి ఇలా ఒక్కొక్కరుగా లేచేసరికి మమ్మీ ఒక్కొక్కరికి ఫుడ్ అయితే తినిపించేసింది. అలా ఫుడ్ సెక్షన్ కంప్లీట్ అయ్యాక మమ్మీ వదిన బావకి డ్రెస్ చేంజ్ చేసి ఇలా టాయ్స్ దగ్గర అయితే కూర్చోబెట్టింది. హ్యాపీగా కాసేపు అయితే ఆడుకున్నారు. అండ్ then నేను కూడా నిద్ర లేచాను. సో మమ్మీ నాకు కూడా డ్రెస్ చేంజ్ చేస్తే ముగ్గురు కలిపి ఆడుకున్నాము. అలా వదిన బావతో ఆడుకుంటే మమ్మీ నాకు కూడా ఫుడ్ అయితే తినిపించేసింది. సో అలా మొత్తానికి ముగ్గురు ఫుడ్ తినేసి హ్యాపీగా ఆడుకుంటున్నాము. అలా ఆడుకుంటుంటే మా బావ హార్స్ అయితే తెచ్చాడు. ఇక చూడండి, నేను స్పెట్స్ పెట్టుకుని బ్యాగ్ని ఎలా కూర్చున్నాను. ఎక్కడ పడిపోతానా అని భయం వేసి మా బావని గట్టిగా అయితే పట్టేసుకున్నాను. సో అలా కాసేపు ఆడుకునేసరికి మమ్మీ మా అందరికీ సబ్జా వాటర్ అయితే ఇచ్చింది. అవి తాగేసి మమ్మీ, డాడీ, వదిన, నేను కలిపి ముసలి తాత వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇక చూడండి, మమ్మీని ఎక్కొద్దని ఎలా చెప్తున్నానో.
ఏంటి కాశ్వి? నేను నడిచి రావాలా? ఏ నాకు ప్లేస్ లేదా బండి మీద? అందరూ ఎక్కేశారు కదా, నడిచిరా అంటుంది కాశ్వి.
సో ఇలా ముసలి తాత వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. కాళ్ళు కాలుతాయని డాడీ నన్ను బావని ఎత్తేసుకున్నారు. మమ్మీ ఏమో వదిన్ని ఎత్తుకుని తీసుకెళ్ళిపోయింది లోపలికి. వెళ్ళంగానే మా అమ్మమ్మ ఇలా మా ముగ్గురికి బటర్ మిల్క్ అయితే వేసి ఇచ్చింది. లోపు ఐస్ క్రీమ్ అబ్బాయి వస్తే డాడీ మా అందరికీ ఇలా ఐస్ క్రీమ్స్ అయితే కొనిచ్చారు. ఆ రోజు అయితే అలా జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Don't forget to press the bell icon for more updates. Bye bye.